నమస్కారం అండి, నా పేరు లక్ష్మి అల్లంరెడ్డి గారి. నేను ఇస్నాపూర్ మున్సిపాలిటీలో పదమూడవ వార్డు నుండి పోటీ చేస్తున్నాను స్వతంత్ర అభ్యర్థిగా. నేను ఇన్ని రోజుల నుండి గడప గడపకు తిరుగుతూ వాళ్ళ సమస్యలు తెలుసుకుంటున్నాను. మెయిన్గా వాళ్ళు ఏం సమస్యలు ఉన్నాయి అంటున్నారంటే డ్రైనేజ్ ప్రాబ్లం, వాటర్ ప్రాబ్లం. ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ నుండి కూడా వచ్చి ఇక్కడ వాళ్ళకి సొంత ఇల్లు లేకుండా చాలా కష్టపడుతున్నారు. వాళ్ళు వాటర్ కూడా చాలా ఇబ్బంది అవుతుంది అంటున్నారు. మెయిన్గా ఫస్ట్ మేము గెలవగానే వాటర్ ప్రాబ్లం, డ్రైనేజ్ ప్రాబ్లం, అలాగే అర్హులైన వాళ్ళకి డబుల్ బెడ్రూమ్స్, పెన్షన్ రాని వాళ్ళకి పెన్షన్స్, అట్లా మేము అన్నీ చేస్తామని చెప్తున్నాము. ఇంకా మేము మా మా మేనిఫెస్టో ఏంటంటే ఆడపిల్ల పెళ్ళికి ట్వంటీ ఫైవ్ థౌజండ్, ఆడపిల్ల పుడితే పదహారు వేలు, ఎవరన్నా మరణిస్తే వాళ్ళ కుటుంబానికి పదివేలు, అర్హులైన అంద అందరికీ రేషన్ కార్డులు, పెన్షన్ కార్డులు అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తాము అని చెప్పేసి అని.
ఇంతకు ముందు దేని నుండి మీరు టికెట్
మీరు ఇంటింటి ప్రచారం చేస్తారు కదా,
అవును,
ఆశించారా? దేని ఏ పార్టీ నుండి టికెట్ ఆశించారా?
కాంగ్రెస్
కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఆశించాము కానీ ఇవ్వలేదు. కానీ అందు అట్లానే ఊరుకోలేదు, స్వతంత్రంగా పోటీ చేస్తున్నాం. మాకు యాపిల్ గుర్తొచ్చింది.
ప్రజల దగ్గరికి వెళ్తున్నారు కదా డోర్ టు డోర్, వాళ్ళ స్పందన ఎట్లా ఉంది దాన్ని?
వాళ్ళు కూడా అందరూ మాకు అదే సమస్యలు చెప్తున్నారు. మాకు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఏం చేయలేదు, హెల్ప్ చేయలేదు, మీరన్నా చేయండి అని చెప్పేసి అని మేము తప్పకుండా అందరికీ హెల్ప్ చేస్తాము. అందరి సమస్యలు తెలుసుకుంటాం. ప్రతి ఒక్కరూ మాకు ఎవరు ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు ఏం చేయలేదని చెప్తున్నారు. కానీ ఖచ్చితంగా మేము చేస్తాం. మమ్మల్ని గెలిపించండి, సపోర్ట్ చేయండి అందరూ. మేము అన్ని మీ సమస్యలన్నీ తెలుసుకున్నాము, అన్ని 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 రకాలుగా మీకు సపోర్ట్ చేస్తాము.